ఓ అమ్మాయి ఉంది, పల్లెటూరు అమ్మాయిది, దేవుణ్ణి నమ్ముకుంది. పల్లెటూరులో నివాసం ఉంటా ఉంది. మందిరానికి వెళ్ళిద్ది, ప్రభువుని నమ్ముకుంది. ఇంకా పెళ్లి కాల. దైవ సేవకుడికి చెప్పింది, అయ్యా నేను ఇక దేవుని నమ్ముకుంటాను, నాకు బాప్తిజం ఇయ్యని. తల్లిదండ్రులు చెప్పారు, మాయ నువ్వు బాప్తిజం తీసుకుంటే ఎవరు వస్తారు, రేపు నిన్ను ఎవరు వివాహం చేసుకుంటారు, వివాహం సమయంలో కష్టం కదా అని తల్లిదండ్రులు చెప్పారు, తోటి వాళ్ళు చెప్పారు. అయినా పర్వాలేదు, నేను దేవుని నమ్ముకున్న యేసయ్య కొరకు జీవిస్తా, పెళ్ళి అవని అవ్వకపోని, వివాహం కానీ కాకపోని, వివాహం నాకు ఆ దేవుడు ఉంటే చాలు, వివాహం అయినా అవ్వకపోయినా పర్వాలేదు అని ఒక తీర్మానం తీసుకుంది అమ్మాయి. తీసుకొని తల్లిదండ్రులు చెప్పినా ఎవరు చెప్పినా ఎనలా పాస్టర్ గారి దగ్గరికి వచ్చింది, బాప్తిజం తీసుకుంది. బాప్తిజం తీసుకొని దేవుని కృపలో ముందుకెళ్తా ఉంది. సరే, మొత్తానికి యవ్వనస్తురాలు కదా, వివాహం చేద్దామని తల్లిదండ్రులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పాస్టర్ గారు ఏమన్నాడంటే, అయ్యా చూద్దాం, ప్రార్థన చేద్దాం, దేవుడు తప్పకుండా ఈ అమ్మాయికి తగ్గ భర్తను దేవుడు నడిపిస్తాడు, కాబట్టి మీరు తొందరపడద్దు అని అంటే తల్లిదండ్రులు పాపం అంటే యవ్వనస్తురాలు కదా, ఎదుగుతూ ఉంది, పెళ్లి చేయకపోతే నలుగురు నాలుగు మాటలు అంటారు, యవనంలో ఉన్నటువంటి ఆడపిల్ల తల్లిదండ్రులకి ఏంటి భారం కదా. కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళ తరపు నుంచి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటే మొత్తానికి ఏదో ఒక సంబంధం వచ్చింది. అప్పటికి ఈ అమ్మాయి చెప్పింది, నేను బాప్తిజం తీసుకుని ఉన్నాను, దేవుని నమ్ముకున్న వ్యక్తినే వివాహం చేసుకుంటాను అని అంటే తల్లిదండ్రులు ఏమన్నారంటే, అమ్మా నువ్వు వివాహం చేసుకున్న తర్వాత కూడా మార్చుకోవచ్చు కదా నీ భర్తని అని చెప్పి భర్తకి పెండ్లి కొడుకు చెప్పారు అబ్బాయికి, అయ్యా నువ్వు మరి మా అమ్మాయి ఎలా నమ్ముకుంది, పర్వాలేదు అని అన్నాడు ముందు. సరే అని చెప్పేసి పర్వాలేదు అన్నారని చెప్పేసి వివాహం జరిగించారు. మొత్తాన్ని వివాహం జరిగిన తర్వాత అతను అసలు విశ్వరూపం బయటపడింది. ఈ అమ్మాయిని బాగా ఇబ్బంది పెడుతున్నాడు, దేవుని దగ్గరికి వెళ్ళొద్దు అంటాడు, మందిరానికి బయలుదేరితే మందిరానికి ఎందుకు వెళ్తున్నావు అంటాడు, ఎవడి కోసం మందిరానికి వెళ్తున్నావు అంటాడు, ఇంట్లో కూర్చొని ముసుగేసి ప్రార్థన చేస్తుంటే నువ్వు ప్రార్థన చెయ్యొద్దు అంటాడు, అసలు నువ్వు ప్రార్థన చేయొద్దు, ఆ దేవుడు ఊసెత్తొద్దు, నువ్వు బైబిల్ చదవద్దు అని చెప్పి బైబిల్ చింపేశాడు, గందరగోళం చేశాడు. ఇక అంతేకాకుండా అతని భక్తి చేయమని ఈ అమ్మాయిని బాగా ఇబ్బంది పెడుతున్నాడు. నా భక్తి చేయి, నా దగ్గరికి రా, నాతో పాటు గుడికి రా అని చెప్పేసి బాగా ఈ అమ్మాయిని ఇబ్బంది పడుతున్నాడు. ఈ అమ్మాయి ఒక తీర్మానం తీసుకుంది, నేను చావనైనా చస్తాను కానీ నేను రాను. సరే ప్రార్థన చేసుకోవద్దంటావా? చేసుకోను. బైబిల్ చదవద్దంటావా? చదవను. నా మనస్సులో నాకు తెలుసు నేను చేసుకుంటా, అంతేకాని నువ్వు రమ్మన్న చోటకల్లా నేను రాను అని చెప్పి కరాఖండిగా చెప్పింది. బాగా బాగా ఇద్దరికి గొడవలైనవి, బాగా కొట్టాడు. బాగా కొట్టి సరిగ్గా ఈ అమ్మాయిని చూడక ఇబ్బంది చేయటంతో నెల రోజులకి ఈ అమ్మాయి బాగా బక్క చిక్కిపోయింది. అసలే బక్కగా ఉండే ఈ అమ్మాయి ఇంకా బాగా బక్క చిక్కింది. భర్త అసలుకి ఏమాత్రం వినటం లేదు. ఇక ఒకరోజు ఈ ఇరుగు పొరుగు వారు ఏం చెప్పారంటే, ఈడి స్నేహితులు, ఏంట్రా ఏంటి నీ భార్య పరిస్థితి అంటే, వినటం లేదురా నా భార్య ఎంత కొట్టినా. వాళ్ళు కూడా స్నేహితులు, వాళ్ళు కూడా అన్యులు. ఆరా అసలు పంపించేసారా పుట్టింటికి నీ దగ్గర లేకుండా, ఆడికెళ్ళిపోతే ఇంకా దిగులతో చనిపోద్ది, అసలు ఇప్పటికే చనిపోయే పరిస్థితికి వచ్చింది, పంపించేసే అన్నారు. సరే అని చెప్పేసి ఇంటికి వచ్చి బాగా కొట్టి ఈ అమ్మాయిని ఇంట్లో నుంచి పంపించేశాడు. వస్తావా నాతో పాటు నేను రమ్మన్న దగ్గరికి, లేకపోతే పుట్టింటికి వెళ్ళిపోతావంటే ఈ అమ్మాయి నేను చావనైనా చస్తాను, నేను వెళ్ళిపోనన్నా వెళ్ళిపోతాను కానీ నేను ఆ పని చేయను అంది. చేయను అనగానే బయటకు పంపించాడు. పుట్టింటికి వచ్చేసింది. పుట్టింటికి వచ్చి కూర్చొని ప్రార్థన చేస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రభువా, నీకు అసాధ్యం అనేది లేదు నాయన, నాకు ఇటువంటి భర్తనిచ్చావు, ఇదిగో మరి నీ గ్రంథం చెబుతుంది, నీకు ప్రార్థన చేసుకోవటం ద్వారా తగ్గించుకొని వినయముతో విధేయతతో ఒక స్త్రీ నడుచుకోవటం ద్వారా తన భర్తను మార్చుకోవచ్చని నీ గ్రంథం చెబుతుంది. ఇదిగో కూర్చొని ప్రార్థన చేయటం ద్వారా ఎంతోమంది జీవితంలో కార్యాలు జరిగించావు. ఇదిగో నా ఇంట్లో ఇదే నీ సన్నిధి అని చెప్పుకుంటున్నాను, అనుకుంటున్నాను, కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నానయ్యా, కార్యాలు జరిగించాయని ప్రార్థన చేసుకుంది. స్తోత్రం. కొన్ని రోజులు అలాగే గడిచింది. తల్లిదండ్రులు బాగా ఇబ్బంది పెడుతున్నారు, అంతే కదా, పో మనిషివా పశువా, ఇట్లా భర్త లేకుండా ఉండే కంటే చనిపోవడం మంచిది, లేకపోతే నీ భర్త దగ్గరికి వెళ్ళు, నీ భర్త చేయమన్న పని చేయి, నీ భర్త చెప్పిన మాట విను అని చెప్పేసి బాగా ఈ తల్లిదండ్రులు తోటి వాళ్ళు ఉంటారు కదా, ఇరుగు పొరుగు వాళ్ళు, సూటిపోటి మాటలంట ఇబ్బంది పెడతా ఉంటారు కదండి, బాగా ఇబ్బంది పెడుతున్నారు ఈ అమ్మాయిని. కానీ ఈ అమ్మాయి ప్రార్థన చేసుకుంటానే ఉంది. దేవుడు మొర వినడా? వింటాడు. ఎలా విన్నాడు? ఆ అమ్మాయి జీవితంలో ఎలా కార్యం జరిగించాడు? వీడు భార్య లేదు కదా, పనికి వెళ్తున్నాడు కదా. పనికి వెళ్తా ఉన్నప్పుడు భార్య లేని ఆ యొక్క పరిస్థితుల్లో అక్కడ ఒక అమ్మాయితో పరిచయం అయింది. ఒక అమ్మాయితో పరిచయం అయి ఆ అమ్మాయితో సహజీవనం చేస్తున్నాడు. ఆ అమ్మాయికి ఎయిడ్స్ ఉంది, వీడికి తెలియదు.
ఈడేం చేశాడు, ఆ అమ్మాయితో సహజీవనం చేయటం ద్వారా ఆ ఎయిడ్స్ ఇతనికి కూడా వచ్చేసింది. ఎయిడ్స్ రోగం వచ్చింది. ఎయిడ్స్ రోగం వచ్చి హాస్పిటల్కి వెళ్ళాడు. ఏదో తేడాగా ఉంది. ఓ రోజు బాగా జ్వరంగా ఉంది. జ్వరంగా ఉంటే ఏందబ్బా తేడాగా ఉందని హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ పరీక్ష చేశాడు. ఏం అంతు పట్టట్లేదని ముందు బిళ్ళలు ఇచ్చాడు. వాడే చిన్న డాక్టరు. ఆ బిళ్ళలు వేసుకున్న తగ్గల, ఇదేదో నాకు అంతు పట్టట్లే, అది పెద్ద హాస్పిటల్కి వెళ్ళంటే పెద్ద హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ టెస్ట్ చేశారు. బ్లడ్ టెస్ట్ చేయగానే బ్లడ్ టెస్ట్లో తేలింది ఏంటంటే ఇతనికి ఎయిడ్స్. కమ్మని భార్యను పుట్టింటికి పంపించి ఇతను ఈ విధానంలో తిరగటం ద్వారా ఇతనికి ఎయిడ్స్. చూడండి, ఈ విషయం తెలిసిన 10 రోజులకి ఇతను బక్క చిక్కిపోయాడు. ఎలా అయిపోయాడు? తిండి వెళ్ళట్లేదు లోపలికి. ఇక ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు ఎలా అయిపోతారో తెలుసు కదా, ఇతను అలా అయిపోయాడు. అతను అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇరుగు పొరుగు వారు కూడా దూరం పెడుతున్నారు ఇతను. ఇంతకుముందు స్నేహితులు వచ్చి పలకరించి చెప్పేవాళ్ళుగా, సలహాలు ఇచ్చేవాళ్ళుగా, రే నీ భార్యను కొట్టరా, నీ భార్యను పుట్టింటికి పంపించరా అని సలహాలు ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు అసలు ఇతని దగ్గరకు రావటం మానేశారు. ఎందుకంటే ఒరే వాడికి ఎయిడ్స్ అంటారు, మనకు కూడా ఎయిడ్స్ వస్తుంది వాడి దగ్గర. ఈ దిగులతో సగం చచ్చిపోతున్నాడు. ఇంట్లో తల్లిదండ్రులు, ఒరే కమ్మని భార్యను పంపించావురా, కమ్మగా ఉండి ఇంత వంట వండి పెట్టి ఎంత మంచిగా చూసుకుందిరా, దేవుని దగ్గర నువ్వు ఎంత చూసావా, ఆ పాపం నీకు తగిలిందిరా, ఆ అమ్మాయిని అన్యం పుణ్యం తెలియని ఆ అమ్మాయిని నువ్వు ఎంత ఇబ్బంది పెట్టావు, ఆ పాపం నీకే తగిలిదిగోరా, ఈ కష్టం వచ్చిందని తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఒకరోజు అనుకున్నాడు, చచ్చిపోదాం అనుకున్నాడు, ఎందుకు ఈ బ్రతుకు, నా భార్యను పంపించేశాను, నా తల్లిదండ్రులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నా ఇరుగు పొరుగు వారు, నా స్నేహితులు నన్ను నా దగ్గరకు రావట్లా, నన్ను ఒక పశువులాగా చూస్తున్నారు, ఎందుకు ఈ బ్రతుకు, చనిపోదాం అనుకున్నాడు. అనుకొని రైలు కింద పడదామని రైలు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి పట్టాల దగ్గర కూర్చున్నాడు. ఆ పట్టాల దగ్గర కూర్చొని రైలు కోసం ఎదురు చూస్తున్నాడు. రైలు రాగానే రైలు కింద తలబెట్టి చచ్చిపోదామని. అలా రైలు కింద తలబెట్టి చనిపోదామని ఆ రైలు కింద కూర్చున్న రైలు దగ్గర, ఆ రైలు పట్టాల దగ్గర కూర్చున్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అందరూ త్రోసేశారు కదా, చివరికి ఒక్కసారి నా భార్య ముఖం చూసి, నా భార్యను కొట్టాను, నా భార్యను బాధ పెట్టాను, ఎంత హింసించాను, ఒక్కసారి నా భార్య ముఖం చూసి చనిపోదాం అని చెప్పేసి ఒక ఆలోచన. భార్య మీద ప్రేమగా అప్పుడు కలిగింది ప్రేమ. అరే నేను ఎంత కొట్టినా ఎదురు తిరగలేదు పాపం, ఒక మాట అనలేదు అని చెప్పి భార్య అప్పుడు గుర్తుకొచ్చి భార్య మీద ప్రేమతో భార్యను చూద్దామని ఆ సమయంలో చనిపోయే ఆ పరిస్థితిని విరమించుకొని భార్య దగ్గరికి వెళ్ళాడు. భార్య దగ్గరికి వెళ్తే భార్య బయట కూర్చొని ఉంది, వాళ్ళ ఇంటి బయట. అక్కడికి వెళ్ళాడు. ఇతను గుర్తుపట్ల భార్య, అయ్యి ఏంది ఇట్లా అయిపోయాడు, నా భర్తేనా ఇలా అయిపోయింది, అసలు నా భర్త నా భర్త కాదా అని ఆలోచన చేస్తూ ఉంటే వచ్చి ఆ కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. అమ్మాయి కాళ్ళ దగ్గర కూర్చునమ్మ నేనన్నాడు. ఒక్కసారి దుఃఖం వచ్చేసింది అమ్మాయికి, ఒరే నా భర్త ఏంది ఇలా అయిపోయావింది, ఏమైంది ఇలా అయిపోయిందంటే, జరిగింది మొత్తం క్షుణ్ణంగా చెప్పాడు. ఇలా ఇలా పాపం చేశానమ్మా, నిన్ను కొట్టి నిన్ను పంపించి నేను దుర్మార్గ పని చేశాను, అందుకే ఆ పాపం నాకు అంటుకుంది, నిన్ను కొట్టిన పాపం, ఇదిగో నా పరిస్థితి ఇలా అయిపోయింది అని చెప్తే ఆమె చాలా తల్లడిల్లు. దేవుని నమ్ముకుంది కదా. ఒకవేళ ఆమె లోకస్తురాలయ్యి లోకంలో వెళ్ళి అమ్మాయి అయితే ఒకవేళ పో నువ్వు కూడా పో అని నెట్టేసేదేమో. క్రీస్తు ప్రేమ తెలుసు కాబట్టి, యేసయ్యని నమ్ముకుంది కాబట్టి, మందిరానికి వెళ్తుంది కాబట్టి, దైవ సేవకుడు చెప్పే వాక్యాలు వింటుంది కాబట్టి, యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకుంది కాబట్టి నెట్టేలా ఈ అమ్మాయి. వెంటనే వాటేసుకుంది భర్తని. ఇద్దరు వాటేసుకొని ఒకరికొకరు ఏడ్చారు. ఇక దుఃఖం దారలా కరిపోయింది ఇద్దరికి. ఎందుకంటే అప్పటి వరకు అతన్ని కూడా ఎవరు అంత దగ్గరగా ఎవరు వాటేసుకోలే, నెట్టేశారే తప్పితే ఎవరు అలా దగ్గరికి తీసుకోవాలా. ఈ అమ్మాయి ఒక్కసారి దగ్గరికి తీసుకునేటప్పటికే అతనికి గుండె చెరువైపోయింది. భర్త అలా వచ్చేటప్పటికే ఈమె క్రీస్తు ప్రేమ తెలుసుకున్నది కాబట్టి ఈమెకు గుండె చెరువైపోయింది. ఇద్దరు వాటేసుకొని చాలాసేపు ఏడ్చుకున్నారు. బాగా తల్లిదండ్రులు వచ్చారు. ఈ అమ్మాయి తల్లిదండ్రులు అసహించుకున్నారు, ఛీ అన్నారు. అతని ఇంట్లో ఉంటే నువ్వు ఉండటానికి లేదన్నారు. పర్వాలేదు నాన్న, నేను వెళ్ళిపోతాను, కానీ నా భర్తను మాత్రం ఈ పరిస్థితుల్లో నేను వదలనని చెప్పింది. సరేనమ్మా ఏమన్నా కానీ వెళ్ళిపోండి అన్నారు. ఈ ఒక్క రాత్రికి నాన్న మీ ఇంట్లో పడుకొని పొద్దున్నే లేచి మా దారిని మేము వెళ్ళిపోతాం, ఈ ఒక్క రాత్రికి అవకాశం ఏంటి అన్నారు. సరే దూరంగా బయట ఉండండి అన్నారు తల్లిదండ్రులు. బయట ఉన్నారు. అన్నం తీసుకొచ్చింది, ఓ ముద్ద అన్నం పెట్టింది. రాత్రి అయ్యా మన ఇద్దరం ప్రార్థన చేసుకుందాం అయ్యా అని వారిద్దరు ఆ బయట కూర్చొని ప్రార్థన చేసుకున్నారు. ఇక దేవునికి స్తోత్రం. కన్నీరు కార్చారు, దేవుణ్ణి అడిగారు. ఇప్పుడు అతనికి ప్రార్థన చేయటం కూడా రాదు కదా, అప్పటి వరకు అసలు అతను నమ్ముకుంది లేదు కాబట్టి భార్య ప్రార్థన చేస్తూ ఉంటే ఏకీభవిస్తున్నాడు. ఆమె చెబుతూ ఉంటే అవునయ్యా అంటున్నాడు అంతే. ఇతనికి రాదు కదా. నా భర్తను మార్చయ్యా, నా భర్తకి ఇప్పుడు తగ్గించాలయ్యా, నా భర్త పాపాలు క్షమించయ్యా, మా దోషాలు క్షమించయ్యా, మీకు అవిధేయతతో అతిక్రమంగా ఏమన్నా చేసుంటే క్షమించయ్యని ఈమె ఎలుగెత్తి ప్రార్థన చేస్తూ ఉంది. ఈయన పక్క నుండి అవునయ్యా అవునయ్యా అంటున్నాడు. రాత్రి అద్భుతం జరిగిందండి వాళ్ళ జీవితంలో. ఒక పెద్ద మార్పు అతని లోపల ఏదో తెలియనటువంటి ఆ మార్పు కలిగింది. వ్యాధి నయమైపోయినట్టు, ఏదో పొందుకున్నట్టు, ఏదో అభిషేకం పొందుకున్నట్టు అతనికి అనిపించింది. అలాగే ఇద్దరు నిద్రపోయారు. ఉదయాన్నే లేచిన తర్వాత లేపాడు, ముందుగా లేపాడు, తట్టి లేపి, అమ్మాయి నాకు ఏదో లోపల ఏదో జరిగినట్టు, ఏదో అభిషేకం పొందుకున్నట్టు, ఏదో ఒక స్వస్థత నా లోపల కలిగినట్టు నాకు అనిపిస్తుంది అన్నప్పుడు దేవుడు అద్భుతం చేశాడయ్యా అని చెప్పి ఇద్దరు దేవుణ్ణి స్తుతించి లేచారు, వారి ఇంటికి వెళ్ళారు. చిన్నగా మరలా అతను పనికి వెళ్ళటం ప్రారంభం చేశాడు. కొంతగా రోజు రోజుకు రోజు రోజుకి మెరుగవుతూ ఉంది అతని స్వస్థత, అతని బలం వస్తూ ఉంది, పరిస్థితి మారుతూ ఉంది. చిన్న చిన్నగా పనికి వెళ్ళారు, పనికి వెళ్తున్నారు ఇద్దరు, కాపురం నడిపించుకుంటూ ఉన్నారు. ఒక 2-3 నెలల తర్వాత దేవుడు వారితో మాట్లాడాడు, వారిద్దరితో, ఇదిగో మిమ్మల్ని ఇద్దరిని నా సేవలోకి నేను మిమ్మల్ని పిలుచుకుంటున్నాను, ఫలాని ప్రాంతానికి వెళ్ళి మీరు సేవ చేయండి, మిమ్మల్ని అద్భుతంగా వాడుకుంటానన్న స్వరం వాళ్ళకి వినపడింది. దేవుడు అద్భుతంగా వారిద్దరు లేచారు, వారిద్దరు మాట్లాడుకున్నారు, అయ్యా మనల్ని దేవుడు సేవకు పిలుస్తున్నాడు, చర్చికి తీసుకెళ్తుందిగా వారం వారం. అర్థమైంది తనకి, నియామ కూడికలకి ఆదివారం కూడికలకి చర్చికి తీసుకెళ్తుందిగా, దైవ సేవకుడు చెప్పే మాటలు వింటున్నాడుగా, కొంచెం జ్ఞానం కలిగిన వాడే, చదువుకున్నోడు, కానీ మూర్ఖంగా ప్రవర్తించాడు ఆ సమయంలో. కాబట్టి ఇతను కూడా అర్థమవుతుంది, సేవ, సేవకుడు, ఆత్మల రక్షణార్థం అర్థమైంది 2-3 నెలల్లో. ఓకే అమ్మాయి, నేను నీ వెంట ఉంటాను, మనం సేవ చేద్దాం. ఇద్దరికి దేవుడు ఏ ప్రాంతం అయితే చూపించారో ఆ ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ ఒక కుటుంబం వీరిని ఆహ్వానించింది. అంటే దేవుడే ఏర్పాటు చేశాడు అలా. ఆ కుటుంబంతో వీళ్ళు మమేకమయ్యారు, ఆ కుటుంబంతో కలిశారు. ఆ కుటుంబం పక్కనే ఒక అరసెంటు స్థలం, అరసెంటు స్థలం, ఒక చిన్న పాక, అందులో ఉండి ప్రార్థన చేస్తా సేవ ప్రారంభం చేశారు. ఆ అరసెంటు సెంటు అయింది, ఆ సెంటు 10 సెంట్లు అయింది, ఆ సెంటు ఎకరం అయింది. దేవునికి స్తోత్రం. ఎకరంలో ఎంతమంది పడతారు? అంతమంది విశ్వాసులు అయ్యారు ఇప్పుడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు అండి చూడండి. ఎయిడ్స్తో చచ్చిపోయే వ్యక్తి, భర్తను పోగొట్టుకుని తిండి లేక దిగులుతో చనిపోయే ఈ స్త్రీ, వీరిద్దరిని దేవుడు వారు కూర్చొని ప్రార్థన చేసినప్పుడు ఎలా వాడుకున్నాడు చూడండి. చరిత్రలో ఇట్లాంటి బోలెడు, దేవునికి స్తోత్రం, చాలా ఉన్నాయి. మెట్టుకు ఒకటి చెప్పా మీకు నేను అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నీ కన్నీరు నువ్వు కూర్చొని నీ సంగతి దేవునికి చెప్పుకోవాలి. కూర్చోవటం అంటే ఇక ఆయనే నాకు ఆధారం, నేను అటు ఇటు ఎటు తొలగను, అటు ఇటు ఎల్లను, నా దేవుడే నాకు ఆధారమని దేవుడి మీద నిలబడటం కూర్చోవటం అంటే. నీ ఇంట్లో నువ్వు కూర్చో, నీ ఇంట్లో నువ్వు కూర్చొని ప్రార్థన చేయి. అసాధ్యం అనేది దేవుడు సాధ్యపరుస్తాడు. దేవునికి స్తోత్రం.